ప్రజానాట్య మండలి సీనియర్ గాయకుడు, సుప్రసిద్ధ నటుడు, కవి, రచయిత అయినటువంటి షేక్ షరీఫ్ 84 ఏళ్ల వయసులో కూడా తన గళాన్ని వినిపిస్తూ ప్రజల్ని చైతన్యవంతులు చేస్తున్నారు.
పాట ప్రగతికి బాట కావాలి, చైతన్యానికి మణిదీపం కావాలి. అసలు ఏ కళారూపమైనా ప్రజల్ని చైతన్య పరిస్థితిగా ఉండాలని తెలియజెప్పే ఈ పాట. కాసు కొరకు కీర్తి కొరకు కాకూడదు గానం, ఎత్తవోయి నీగళం కదలాలి జనం, పాడవోయి ఓ పాడవోయి ఆ పాడవోయి పాడవోయి చైతన్యపు గీతి, పాడవోయి జనావళి మార్పు చందురీతి జన చైతన్య గీతి. నీతి మాలి బూతు బొమ్మ నీ కొంచెతు గీయకోయ్, దిగజారిన విలువలకు కొత్త రంగులద్దవోయ్, కొత్త రంగులద్దవోయ్, పాడవోయి ఓ పాడవోయి ఆ పాడవోయి పాడవోయి చైతన్యపు గీతి, పాడవోయి జనావళి మార్పు చందురీతి జన చైతన్య గీతి. కలలలోన తేలియాడు కథలెందుకు జనానికి, కదిలించబోయి నీ కళాన్ని జనజీవన మార్గానికి, జనజీవన మార్గానికి, పాడవోయి ఓ పాడవోయి ఆ పాడవోయి పాడవోయి చైతన్యపు గీతి, పాడవోయి జనావళి మార్పు చందురీతి జన చైతన్య గీతి. కాదు కాదు నటనంటే చీకటిలో చిందులాట, ఆ కాదు కాదు నటనంటే చీకటిలో చిందులాట, జనావళిని నడిపించే నవోదయపు క్రాంతి బాట, నవోదయపు క్రాంతి బాట, పాడవోయి ఓ పాడవోయి ఆ పాడవోయి పాడవోయి చైతన్యపు గీతి, పాడవోయి జనావళి మార్పు చందురీతి జన చైతన్య గీతి. నీ గానం నీ చిత్రం నీ కావ్యం నీ నటనతో, నీ గానం నీ చిత్రం నీ కావ్యం నీ నటనతో తెలుపబోయి అసలు నిజం, కదలాలి జనం మనం, కదలాలి జనం మనం, కదలాలి జనం మనం, కదలాలి జనం మనం, కదలాలి జనం.